Hi friends, welcome to Vizag Flat T V. Friends, మనం చూసినటువంటి ఈ హౌస్ జీ ప్లస్ వన్ అయి ఉంది. ఇది మొత్తం యాభై స్క్వేర్ యార్డ్స్లో జీ ప్లస్ వన్ కట్టబడి ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి గ్రేటర్ విశాఖ పరిధిలోని సీతమ్మధార డాక్టర్స్ కాలనీలో ఉంది. ఇండివిజువల్ హౌస్ ఇది కమర్షియల్ పర్పస్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఈ సీతమ్మధార అనే ప్రైమ్ ఏరియాలో ఈ డాక్టర్ కాలనీలో ఈ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కలిగినటువంటి హౌస్ ఉంది. ఇది ఆఫీస్కి కానీ గోడౌన్ కానీ అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. ఈ మొత్తంగా వచ్చేసి బిల్ కాంట్రాక్ట్గా యాభై లక్షలు చెప్తున్నారు. యాభై లక్షలకి ఈ ఇండివిజువల్ హౌస్ వస్తుంది. ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కలిగినటువంటి వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ ఫ్లాట్ కావాల్సిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.